హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఈరోజు పదో తారీఖు ఆరో నెల రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరము. ఈరోజు అనంతపురం మార్కెట్కి భారీగానే కాయలు వచ్చినాయి. ఈరోజు గైరంగం కాయలకి కొద్దిగా రేట్ అయితే డౌన్ అయిందని చెప్పొచ్చు. కాకపోతే రైతులు అడిగి మరీ వేయించుకున్నారు అన్నారు. అది ఎంతవరకు వేయించుకున్నారో మనకైతే కొద్దిగా ఇన్ఫర్మేషన్ లేదు. మనకు తెలిసిన ఇన్ఫర్మేషన్ వరకే వీడియో చేయడం అయితే జరుగుతుంది, గమనించండి. ఇక ఈరోజు అనంతపురం మార్కెట్కి పదమూడు వందల టన్నులు చిన్ని కాయలు అయితే రావడం జరిగింది. ఇందులో సీజన్ కాయలు ఉన్నాయి, గైరంగం కాయలు ఉన్నాయి. మొదటగా సీజన్ కాయలు చూద్దాం. సీజన్ కాయలు వచ్చేసి ఈరోజు ఎనిమిది వందల టన్నులు చిన్ని కాయలు అయితే రావడం అయితే జరిగింది మార్కెట్కి. స్టార్టింగ్ రేట్ వచ్చేసి ఇరవై నాలుగు వేలతో మొదలవడం అయితే జరిగింది సీజన్ కాయలు. ఇక టాప్ రేట్ విషయానికి వస్తే ఈరోజు ముప్పై ఒకటి ముప్పై రెండు వేల వరకు టాప్ రేట్ అనేది పోవడం అయితే జరిగింది సీజన్ కాయలు ఇది విషయం ఇది. ఇక గైరంగం కాయల విషయానికి వస్తే ఈరోజు అనంతపురం మార్కెట్కి ఐదు వందల టన్నులు చిన్నికాయలు రావడం అయితే జరిగింది. ముప్పై వేలతో గైరంగం కాయ మొదలవడం జరిగింది ఈరోజు స్టార్టింగ్ రేటు. ఇక టాప్ రేట్ విషయానికి వస్తే ముప్పై ఏడు వేలు ముప్పై ఎనిమిది వేల వరకు ఈరోజు టాప్ రేట్ అనేది పోవడం అయితే జరిగిందని మనకి వచ్చిన ఇన్ఫర్మేషన్ ఇది. గత వారంతో పోలిస్తే ఈరోజు ఈ వారంలో గైరంగం కాయలు అనేది రేట్ అనేది తక్కువగా వేయడం అయితే జరిగిందని చెప్పారు. చూద్దాం మరి రేపు ఎలా పోతుంది అన్నది. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thank you for watching. జై జవాన్, జై కిసాన్.